చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్ లెగ్ పీసులు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, ఈ మసాలా దినుసులు, పెరుగు, సాల్టు, ఆనియన్స్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, నెయ్యి, నిమ్మ పులుసు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. కడిగి పెట్టుకున్న లెగ్ పీసులు వాటర్ లేకుండా చేసుకోవాలి.
నువ్వు ఇంట్లో కూర్చొని చూస్తాంటావు.
నా చికెన్ లెగ్ పీసులు, తర్వాత పచ్చిమిర్చి, ఇప్పుడు ఇవన్నీ పొడులు వేసుకోవాలి. ఇవన్నీ పొడులు చెప్పాను కదా ఇందాక, ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు ఇవన్నీ, సాజీరా, సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. నిమ్మ పులుసు, నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. బాగా నానాలి. ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేసి, సరిపోయిందండి, చాలా బాగుంది. ఇది బాగా నానాలి. ఇలా అన్నం ఉడకబెట్టుకునేదానికి ఎసురు పెట్టుకొని అందులో ఈ మసాలా దినుసులు వేసుకోవాలి.
బాయ్ ఎయిర్పోర్ట్ పోయింది, ఫార్మస్యూటికల్ చెప్పారు.
బిర్యానీ ఆకు, సాజీరా, జీలకర్ర, బిర్యానీ దినుసులు ఇవన్నీ వేసుకోవాలి.
సిగరెట్ ప్యాకెట్ పోయింది.
ఇవన్నీ వేసుకొని
నాకు రాయట్లే, ఊరికే అట్లా నీకేమన్నా పెట్టింది.
ఇలా సాల్ట్ వేయాలి.
నేనేం వేసుకోలేదు.
సాల్ట్ వేసినాం కదా, ఇంకా కొంచెం ఆయిల్ వేయాలి. అన్నం పొడి పొడిగా ఉండేదానికి ఇలా ఆయిల్ వేసి బాగా వాటర్ కాగనివ్వాలి. బియ్యం కడిగి పెట్టుకున్నాను 3 సార్లు. చూసారు కదా, ఎసురు ఇలా బాగా ఉడుకుతుంది. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోయింది. ఇప్పుడు రైస్ వేద్దాం ఇందులో. ఇప్పుడు ఈ రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని వీటిని కలిపెట్టాలి. ఇలా రైస్ వేసాం కదా, ఇలా కలిపెట్టుకోవాలి. రైస్ను ఉడకనివ్వాలి. ఒక ఉడుకు ఉడికే వరకు ఉడకనివ్వాలి. రైస్ చూడండి ఉడుకుతుంది. ఎలా ఉడుకుతుందో రైస్ ఇలా బాగా ఉడకాలి. సగం పలుకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. చికెన్ మ్యాగ్నేట్ అయిపోయింది. చికెన్లో రైస్ వేయాలి. చూడండి, ఇప్పుడు సగం పలుకు వచ్చేటట్టుగా ఉడికింది. ఉడికింది కదా, ఇంకా ఈ రైస్ తీసి ఆ చికెన్లో వేయాలి. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేయాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఈ అన్నం వేయాలి. ఇలా అన్నం వేసాం కదా, ఇప్పుడు ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసుకోవాలి.
ఇలా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ పొయ్యి మీద పెట్టాం కదా, ఇదంతా ఇంకా బాగా తీసుకోవాలి. మూత పెట్టి దీనికి దమ్ కోసము ఇప్పుడు అన్నం ఉడికించాం కదా, దాన్ని పైన బరువు పెట్టాలి. ఇలా బరువు పెట్టేసేయాలి. ఇప్పుడు హై సిమ్లో మంట పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నం అయింది. ఇలా ఇంకా దీన్ని బాగా కలబెట్టుకోవాలి.
కూడా టీమిండియా ప్లేయరే. పెద్ద ప్లేయింగే.
చూడండి, ఇలా అయింది. దీన్ని ఇలా పైకి తీసుకోవాలి.
ఏమైంది? పిల్లల్ని పవిత్ర ఉండదా?
ముక్కలు ఇలా చూడండి, బాగా ఉడికిపోయినాయి. చూడండి, ఇలా ముక్కలన్నీ బాగా ఉడికాయి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికినాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ పర్ఫెక్ట్గా అయింది. చూసారా, లెగ్ పీసులు బాగా ఉడికిపోయాయి. చాలా బాగుంది, సూపర్గా వచ్చింది. పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. చూడండి.